Hi friends, welcome back to my channel Saritha creations and vlogs. ఈరోజు మనం సాంబార్ ఎలా చేయాలో చూద్దామండి. నా నా స్టైల్లో నేను ఇప్పుడు చేసినా ఇలానే చేస్తాను. దానికోసం ముందుగా పప్పును ఉడికించుకోవాలండి. నేను రైస్ కుక్కర్లో రైస్ పెట్టాను. దాంతోపాటు ఒక బాక్స్లో పప్పు వేసి పెట్టాను. అన్నం ఇంకా పప్పు రెండు ఒకటేసారి ఉడికిపోయాయండి. తర్వాత సాంబార్ కోసం ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి వేసుకోవాలి. వాటిని కొంచెం మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత మన ఇక్కడ కూరగాయలు వేసుకోవాలండి. ఇవి ఆప్షనల్ అండి. మీ దగ్గర ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే అవి వేసుకోవచ్చు. నేను మాత్రం క్యారెట్, దొండకాయ ఇంకా ముల్లంగి వేసాను. ఇంకా మీ ఇష్టం వచ్చిన కూరగాయలు వేసుకోవచ్చు. తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మగ్గనివ్వాలండి. ముక్కలకు పట్టాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా అన్నీ ముక్కలు మగ్గిపోయాయండి. ఈ టైంలో మనం చింతపండు రసం వేసుకోవాలండి. దానికోసమని ముందుగానే చింతపండు రసంని తయారు చేసుకోవాలండి. చింతపండు రసం మరగనివ్వాలండి. అది మరిగే లోపల మనం పప్పులో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. మెత్తగా ఉడికిపోయిందండి. స్పూన్తో ఇలా అంటే స్మాష్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం మరుగుతున్న చింతపండు రసంలో వేసుకోవాలండి. చింతపండు రసంలో మరిగేటప్పుడే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు పప్పు వేసుకుంటున్నాం. పప్పు మొత్తం వేసుకొని బాగా కలుపుకొని కన్సిస్టెన్సీ చెక్ చేసుకోవాలండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks. మరగనివ్వాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా మరగనివ్వాలి. మరిగిన తర్వాత దాంట్లో దింపే ముందు ధనియా పౌడర్ ఇంకా జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకుంటే ఫ్లేవర్ ఇంకా టేస్ట్ బాగుంటాయి. ఇంకా చివరిలో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. అంతే అండి, అయిపోయింది. సింపుల్గా సాంబార్ అయిపోయింది. బాగుంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ నచ్చేలా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe చేసుకోండి.